తమిళనాడులో టీవీకే పార్టీ అధ్యక్షుడు విజయ్ తన పార్టీకి సంబంధించిన ఒక ర్యాలీని కరూరు ప్రాంతంలో నిర్వహించినప్పుడు అక్కడ తొక్కిసలాట జరిగి నలభై ఒక్క మంది మరణించడం జరిగింది. ఆ సంఘటనకు ప్రభుత్వమే బాధ్యత అని టీవీకే పార్టీ వైపు నుంచి వాదనలు వినపడుతుంటే, ప్రభుత్వం వైపు నుంచి మేమిచ్చినటువంటి ఆంక్షలను మీరు తుంగలో తొక్కడం వల్ల అలాంటి ప్రమాదం జరిగిందని ప్రభుత్వం వైపు నుంచి వాదనలు వినపడినాయి. బీజేపీ కూడా ప్రభుత్వం తప్పని వాదించడం జరిగింది. ఇంకా వివిధ పక్షాలు కూడా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు మాట్లాడడం, దీని మీద కేవలం తమిళనాడులోనే కాకుండా దేశం మొత్తం కూడా చర్చ జరిగింది. సరే, ఈ జరిగినటువంటి సంఘటన చివరకు న్యాయస్థానాల దగ్గర కూడా వెళ్ళినాయి. తర్వాత ఎలాంటి పరిణామం జరుగుతుందో అది జరిగినప్పుడు మనం చూడొచ్చు. ఈ సంఘటన జరిగిన తర్వాత విజయ్ యొక్క రాజకీయ భవిష్యత్ ఏంటి అనేది చర్చ జరుగుతుంది. ఇలా చర్చ జరగడానికి కారణం ఏంటంటే, ఈ మధ్య కాలంలోనే అన్నా డిఎంకే పార్టీకి సంబంధించిన పళనిస్వామి ఒక ప్రకటన చేయడం జరిగింది. రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో విజయ్కి సంబంధించిన టీవీకే పార్టీ మనతో జతగట్టబోతుంది అనేటువంటి సూచనాప్రాయమైనటువంటి మాటలను చెప్పడం జరిగింది. ఆ పళనిస్వామి ఆ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత బీజేపీ వాళ్ళు కూడా విజయ్ మాతో కలవబోతున్నాడు అని పరోక్షంగా కొంత ప్రస్తావించడం కూడా జరిగింది. అయినప్పటికీ టీవీకే పార్టీ కానీ విజయ్ కానీ ఎక్కడ కూడా మేము కలుస్తామని కానీ కలవమని కానీ ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. ఇదంతా జరుగుతున్నటువంటి సందర్భంలో మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు విజయ్కి ఫోన్ చేసి రాజకీయ పరంగా కొన్ని సూచనలు సలహాలు ఇస్తూ ఒక ఉదాహరణను కూడా అక్కడ వివరించడం జరిగిందంట. ఏంటి ఆ ఉదాహరణ అంటే, మా అన్నయ్య మెగాస్టార్ గారు ఒక పార్టీ పెట్టి ఒంటరిగా పోయి పోటీ చేయడం వల్ల రాజకీయంగా దెబ్బతిన్నాడు, చివరకు ఆ పార్టీ లేకుండా పోయింది, అలాంటి ప్రమాదం ఉంటుంది ఒక్కోపారి ఒంటరిగా పోయేటువంటి ఆలోచన అనేది చెప్తూనే, మీరు అలాంటి ఆలోచన చేయకుండా అన్నా డిఎంకేతోనూ బీజేపీతోనూ కూటమి కట్టేటువంటి ఆలోచన చేయండి, దానివల్ల మీకు కూడా ఉపయోగం ఉంటుంది. అలా ఉండడానికి మనం ప్రత్యక్ష సాక్ష్యమే మా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమిని మీరు తీసుకోవచ్చు. మేము బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలవడం వల్ల మాత్రమే గెలవగలిగినాము, దానివల్ల నేను ఇక్కడ డిప్యూటీ సీఎం అయినాను. మీరు కూడా అక్కడ ఆ పార్టీలతో ఆ కూటమితో జత జతగట్టి ఎలక్షన్స్లో ముందుకు పోతే మీరు కూడా డిప్యూటీ సీఎం సీఎం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది అని ఆ యొక్క విజయ్ గారికి ఫోన్లో పవన్ కళ్యాణ్ గారు సలహాలు సూచనలు ఇవ్వడం జరిగిందంట. సరే, ఈయన ఇచ్చినటువంటి సూచనలు సలహాలను విజయ్ పాటిస్తాడా లేదా అనేటువంటి అంశాన్ని పక్కన పెడితే, అసలు పవన్ కళ్యాణ్ ఇలాంటి సూచనలు సలహాలు ఎందుకు చేయాల్సింది వచ్చింది అంటే, ఇక్కడ మనము ఒక రకంగా అర్థం చేసుకోవచ్చు. అటువైపు విజయ్ కూడా సినిమాలలో నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఇక్కడ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా సినిమాల్లోంచి వచ్చినటువంటి వ్యక్తి. అదిగాక అందరూ సౌత్ ఇండియన్ స్టార్సే కాబట్టి పరిచయాలు ఉంటాయి, సినిమాలు అటు ఇటు ఆడుతూ ఉంటాయి, కొంచెం దగ్గర వ్యక్తులు కూడా కొంచెం బాగా క్లోజ్గా ఉంటారు. బహుశా ఆ కారణాలతో, ఆ చనువుతో పవన్ కళ్యాణ్, అదిగాక విజయ్ ఇప్పుడు ఇబ్బందుల్లో ఉన్నాడు కాబట్టి ఆ రకమైనటువంటి సూచనలు చేయొచ్చు. ఇంకా అక్కడ పవన్ కళ్యాణ్ గారు కొన్ని సూచనలు విజయ్ గారికి చేస్తూ, మనకు అధికారంలో ఉన్నటువంటి పార్టీలతో జతగట్టినప్పుడే మనకు కూడా కొంత ఇబ్బంది లేకుండా ఉంటుంది అని, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది కదా, మనం కూడా అలాంటి పార్టీలతో కలిస్తే రాజకీయంగా ఇబ్బంది ఉండకుండా ఉంటుంది అనేటువంటి సూచన కూడా చేయడం జరిగిందంట. సరే, జనరల్గా విజయ్ ఈ యొక్క అంశాన్ని పరిగణలోకి తీసుకొని రేపు ఎలక్షన్స్ టయానికి కూటమి కట్టుతాడా లేదా ఒంటరిగా పోటీ చేస్తాడా అనేటువంటి అంశాన్ని పక్కన పెడితే, విజయ్ పార్టీ పెట్టిన తర్వాత మొన్నటి ఈ కరూరు సంఘటన జరిగేంత వరకు కూడా మనం గమనించితే ఆయన ఎక్కడే కానీ బీజేపీతో కలవాలని కానీ కూటమి కట్టాలని కానీ అలాంటి ఆలోచన లేదని మనకు అనిపిస్తుంది. ఎందుకంటే బీజేపీ మీద, నరేంద్ర మోడీ మీద తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది, జీఎస్టీని వ్యతిరేకించడం జరిగింది, జీఎస్టీ సంస్కరణలు వచ్చినప్పుడు కూడా తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. మీరే బ బరువు వేసి మళ్ళీ మీరే బరువు దింపుతున్నారు కాబట్టి ఇవి సంస్కరణలు కాదు అని దాని మీద వివరణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తమిళనాడు తమిళనాడు యొక్క ఉనికి, తమిళనాడు యొక్క వాదాన్ని కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ హేళన చేస్తుంది, తక్కువ చేస్తుంది అనేటువంటి అంశం కూడా మాట్లాడి అక్కడ ఉన్నటువంటి తమిళ వ్యక్తుల గురించి ఈ యొక్క బీజేపీ చిన్నచూపు చేస్తుంది చూస్తుందని ఇలా అనేక మాటలు మాట్లాడడం జరిగింది. ఇవన్నీ చూసిన తర్వాత విజయ్ అనేటువంటి వ్యక్తి పూర్తి స్థాయిలో సిద్ధాంతపరంగా భావ సారూప్యరీత్యా బీజేపీకి దూరం అనేది ఇప్పటి వరకు మనం అందరం భావిస్తూ వచ్చినాం. హఠాత్తుగా ఈ సంఘటన జరగడం వల్ల విజయ్ కూడా రాజకీయంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అధిగమించాలంటే, భవిష్యత్తులో రాజకీయంగా ఇబ్బంది ఉండకూడదంటే పవన్ కళ్యాణ్ యొక్క సూచనలు సలహాలు తీసుకుంటాడా లేదనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది. అయితే ఇదే సందర్భంలో ఇంకొక అంశాన్ని కూడా ఇక్కడ మనం ప్రస్తావించాలి. పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారి యొక్క ప్రస్తావన ఎందుకు తేవాల్సింది వచ్చింది? ఇప్పుడు చిరంజీవి గారు పార్టీ పెట్టిండ్రు, ఒంటరిగా పోటీ చేసిండు, తొంభై లక్షల ఓట్లు వచ్చినాయి, పద్దెనిమిది సీట్లు వచ్చినాయి. ఒకవేళ ఆయన గిన నిలబడి ఉండింటే ఈరోజు బలమైనటువంటి శక్తిగా ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి అవకాశం ఉంది. అంటే ఆయన యొక్క రాజకీయ ప్రస్థానం పూర్తిగా ఫెయిల్ అయిందని మనం చెప్పలేము. చిరంజీవి గారు తొంభై లక్షల ఓట్లు తెచ్చుకోగలిగినారంటే ఫస్ట్ టైమే కొంత గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఆయన పవన్ కళ్యాణ్ గారు ఆయన యొక్క ప్రస్తావన కూడా తెచ్చి ఉండింటే బాగానే ఉండు, అంటే ఆయన ప్రస్తావన కూడా తెచ్చిండు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి ఒక రకంగా చెప్పాలంటే పిరికిదనాన్ని విజయ్కి ఎందుకు నూరిపోయాల్సింది వచ్చింది అనేది కూడా ఆలోచించాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన తీసుకుందాం.
పదేండ్ల పాటు పార్టీ పెట్టి కనీసం ఎమ్మెల్యే కూడా కాలేకపోయిండు. పోటీ చేసిన రెండు సెట్ల కూడా ఓడిపోయిండు. తర్వాత కూటమి కట్టిండు, గెలిచిండు. అయితే ఇక్కడ కూటమి కట్టడం, ఒంటరిగా పోవడం అనేది వాళ్ళ యొక్క వ్యక్తిగతమే అయినప్పటికీ వీళ్ళు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు వీళ్ళు చెప్పినటువంటి మాటలు, వీళ్ళ పార్టీ యొక్క సిద్ధాంతాలు, వీళ్ళ యొక్క భావజాలము, వీళ్ళ యొక్క మేనిఫెస్టో, వీళ్ళ విధి విధానాలన్నింటికి విలువ లేకుండా తిలోదకాలు ఇచ్చి కేవలం రాజకీయ అవసరాల కోసమే ఒంటరిగా పోతే గెలవలేము, కూటమిగా పోవాలి అనేటువంటి ఒక ఆలోచనకు వచ్చే ఇలాంటి కూటములు కట్టడం అనేటువంటి ఆలోచన చేస్తున్నారనేది మనకు అర్థమైంది. వాస్తవంగా పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఒంటరిగా పోయి ఉంటే డిప్యూటీ సీఎం అయ్యేటువంటి అవకాశం లేదు, అది నిజమైనప్పటికీ. కానీ రాజకీయాల్లో ఏంది, మీరంటే ఏందో నిరూపించుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మీరు ప్రజాసేవ చేయలే, సినిమాలలో ఉన్నారు, కేవలం సినిమాల్లో మీకు మీరు ఒక స్టారుగాను స్టారుగాను లేదు ఒక గొప్ప వ్యక్తులుగా మీ అభిమానులు మిమ్మల్ని ఆరాధించవచ్చు. కానీ రాజకీయాల్లో సమాజానికి ఏం కావాలి? మీ యొక్క విధానం తెలియాలి, మీరు అధికారంలోకి వచ్చే ప్రజలకు ఏం చేస్తారో తెలియాలి, ప్రజలు మిమ్మల్ని నమ్మాలి. అలా నమ్మడానికి కొంత టైం పడుతుంది. ఈ సినిమా వాళ్ళు ఏంది, వచ్చిన వెంటనే రాజకీయాల్లో మనం ఏదో చేయాలి, వచ్చిన వెంటనే ప్రజలు ఆదా మనల సినిమాలలో ఆరాధించినట్టు ఇక్కడ కూడా మనల్ని ఆదరించాలి అనేటువంటి ఒక ఆలోచనతో వస్తారు. అది రాజకీయాల్లో సాధ్యం కాదు. పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఆయన చేసినటువంటి సూచనలో ఒంటరిగా పోతే కష్టం అనేటువంటి మాట కూడా అనడం జరిగిందంట. ఒంటరిగా పోయి ఎవరు గెలవలేదా? ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో తీసుకుందాం, ఒక ప్రాంతీయ పార్టీ పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఒంటరిగా పోయి నూట యాభై ఒక్క సీట్లతో సీఎం కాలేదా? ఇప్పుడు ఓడిపోయిండు. నెక్స్ట్ మళ్ళీ కష్టపడతారు. ప్రజలు మనల్ని అర్థం చేసుకొని మనలను ఆదరించేంత వరకు పోరాటం చేయడమే కదా రాజకీయం అంటే. అలా కాకుండా ఎట్లా అవకాశం ఉంటే అట్ట పోవడం, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతో కూటమి కట్టాలనుకోవడం, ఇది రాజకీయం అంటారా? ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ తీసుకుందాం, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిండొచ్చు, కానీ పవన్ కళ్యాణ్ యొక్క మార్క్ ఏముంది ప్రభుత్వంలో? ఒక్క పథకం పవన్ కళ్యాణ్ అని చెప్పుకోగలుగుతాడా? లేదు ఒక ప్రభుత్వం చేస్తున్న ఒక కార్యక్రమం ఇది పవన్ కళ్యాణ్కి సంబంధించిందని చెప్పుకోగ చెప్పుకోగలిగేంత స్థితి ఉందే? లేదు కదా. అంటే పవన్ కళ్యాణ్ గారు తాను ఏదైతే అనుకున్నాడో అది కరెక్ట్ అని ఆయన నమ్మడమే కాకుండా పక్కన ఉన్నటువంటి విజయ్ కూడా ఇలాంటి సలహాలు సూచనలు ఇస్తున్నారంటే వీళ్ళు రాజకీయాల్లో ఒంటరిగా పోయే శక్తి లేక, రాజకీయాలు ఎదుర్కొనే శక్తి లేక చేస్తున్నటువంటి ఆలోచనగా మనం చూడాలి తప్పక ఎక్కడ కూడా వీళ్ళు ఏదో ప్రజాసేవ చేస్తారని, ప్రజలకు అవసరమైన వాటి మీద ఆలోచిస్తారని కూడా మనకు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చూసిన ఈ పదిహేను నెలల కాలంలో పవన్ కళ్యాణ్ ఎన్నికలకు ముందు ఏం మాట్లాడిండు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాడు, కొన్ని సమస్యలపై ఎట్లా స్పందిస్తున్నాడు, ఇవన్నీ చూసినాం. సరే, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ లాగానే విజయ్ కూడా ఉంటాడా అంటే మనం చెప్పలేం.
కానీ ఒక పవన్ కళ్యాణ్ కూడా బీజేపీ దగ్గర ఏదో మార్కులు కొట్టేయాలనో లేదా బీజేపీ దగ్గర ఇంకా కొంచెం పేరు సంపాదించుకోవాలనో విజయ్ను కూడా పవన్ కళ్యాణ్ ద్వారా కూటమిలో కలపాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అయినప్పటికీ వాళ్ళు ఒంటరిగా పోవడం, కూటములు కట్టడం అది వాళ్ళ వ్యక్తిగతం, దాన్ని మనం విమర్శించడం లే. కాకపోతే పార్టీలు పెట్టేటప్పుడు మీరు మాట్లాడిన మాటలేంటి, మీ సిద్ధాంతాలు ఏమైపోయినాయి? రాజకీయాల్లో ఇబ్బందులు కలిగినప్పుడు ఒకసారి గెలవనంత మాత్రాన మీ సిద్ధాంతాలు, మీ భావజాలాన్ని గాలికి వదిలేసి కూటములు కట్టడం కరెక్టా కాదన్నది మనం చర్చించాల్సినటువంటి అవసరం. చూద్దాం ఏం జరుగుతుంది.